మెదక్ జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం 100% పూర్తి కావాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు. టేక్మాల్ మండలంలో పర్యటించిన ఆయన వివిధ గ్రామాల్లో జరుగుతున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పురోగతిని ప్రత్యక్షంగా పరిశీలించారు. పెండింగ్లో ఉన్న ఇళ్ల గ్రౌండింగ్ అంశంపై అధికారులు సమగ్ర వివరాలు తెలియజేయాలని కోరారు. నిర్మాణం ప్రారంభించని లబ్ధిదారుల వివరాలను గ్రామాల వారీగా తీసుకుని వెంటనే పనులు ప్రారంభించాల్సిందిగా సూచించారు.
అదేం బిల్డింగ్ అది ఇలా
వెంకటేశ్వర టెంపుల్.
ఎంత ఎస్ఎఫ్టీ?
మన్మడు
ఎవరిదమ్మా?
నాది.
ఇదేనా? ఇద్దరు ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు బిడ్డలే సార్, కొడుకు
ఇద్దరు.
ఇద్దరు బిడ్డలు.
మరి వీళ్ళు ఎవరు ఉంటారు ఇందులో?
మీ.
ఉంది. ఆమె కూడా రిక్వెస్ట్ చేస్తుంది. అంటే ఒకళ్ళకి ఇచ్చినాం కాబట్టి ఇలా ఇల్లు వస్తుంది.
ఇట్లాంటిది ఉండేనా ఇంతకుముందు?
సేమ్ సార్, సేమ్ అదే సేమ్.
సేమ్ సార్, అదే టాపాలు కప్పుకున్నాడు.
ఎంత పడ్డది మీకు అమౌంట్?
అమ్మంట వీడికి 3 కిత్తలు పడ్డది సార్.
3 పడ్డదా? 3 లక్షలు పడ్డదా?
పడ్డది
ఇదే సార్, రెండింటిలో రెండోది భాగ్యమే భాగ్యశ్రీ.
పడ్డది సార్.
ఎంత అయింది ఖర్చు ఇప్పటి వరకు?
నా ఈ సార్ యాగుంటుందా సార్?
కరెక్ట్ చెప్పు.